మీకు ఇచ్చిన హీరో ఎవరు?
Of course megastar Chiranjeevi గారు.
ఎందుకండి?
ఎందుకంటే ఆయన స్వయం కృషితో పైకొచ్చారు. అండ్ ఎవరి కష్టం మీద సారీ, ఆయన కష్టపడి ఎవరి సపోర్ట్ లేకుండా పైకొచ్చిన వ్యక్తి కాబట్టి of course he's my favourite.
అవునా? ఓకే. చిరంజీవి గారి సినిమాలో మీకు నచ్చిన టాప్ 5 మూవీస్ అంటే ఏం చెప్తారు?
నాకు నచ్చింది హిట్లర్, డాడీ అండ్ ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి. మృగరాజు, చాలా చాలా మూవీస్ ఉన్నాయి.
ఓకే అండి. చిరంజీవి గారి సినిమాలో ఇప్పుడు రామ్ చరణ్ తేజ్ గారు రీమేక్ చేస్తే ఏ సినిమా రామ్ చరణ్ తేజ్ గారికి సెట్ అవుతుంది?
రామ్ చరణ్ గారు తీస్తే
అర్థం కాలేదు, రిపీట్ అగైన్.
రామ్ చరణ్ తేజ్ గారు రీమేక్ ఏ సినిమా?
ఆయన మూవీస్ లో రామ్ చరణ్ గారు తీస్తే ఏ మూవీ తీయాలనుకుంటున్నారు?
రామ్ చరణ్ తీస్తేనా? ముగ్గురు మొనగాళ్ళు.
ముగ్గురు.
అల్లు అర్జున్ గారు తీయాలనుకుంటే?
అల్లు అర్జున్ గారి గురించి నాకు తెలియదు.
ఎందుకు మాట్లాడరే మీరు అల్లు అర్జున్ గురించి?
అంటే నేను అంతగా ఏం పట్టించుకోను.
ఆయన mega family కదా.
అఫ్ కోర్స్ అయి ఉండొచ్చు, కానీ ఏమో అంతగా.
ఇప్పుడు కాదంటారా?
ఓకే, బాగుంటది. అంటే అల్లు అర్జున్ గారి మూవీస్ కూడా చాలా బాగుంటాయి, చాలా ఇష్టం నాకు. బద్రీనాథ్ కావచ్చు, కొన్ని మూవీస్ ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి.
సో విశ్వంభర మూవీ రాబోతుంది చిరంజీవి గారిది, ఎలా ఉండబోతుంది మీ అంచనా ఎలా ఉంది?
ఎలా ఉండబోతుందంటే నాకు తెలిసి ఆయన ఏజ్ పెరుగుతుంది అని ఈ జనరేషన్ లో చాలా మంది అనుకోవచ్చు. బట్ ఒకానొక టైంలో మా డాడీస్ టైంలో ఒక హీరో అంటే ఎట్లుంటది అనేది ఆయన ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఒక స్టార్ అనే ఒక వర్డ్ ఆయన నుంచి పుట్టుకొచ్చిందని మాట్లాడతారు.
సో చిరంజీవి లాగా ఇప్పుడున్న స్టార్స్ లో ఎవరి పేరు చెప్తారు? చిరంజీవి లాగా డాన్స్ లాగా యాక్టింగ్ ఎలా ఉందని?
అసలు ఆయన బీట్ చేసే సత్తా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవ్వరికీ లేదు. నేను గట్టిగా చెప్తా ఈ వర్డ్, అసలు ఎవ్వరికీ లేదు. ఆయన బీట్ చేసి ఆయన యూత్ గా ఉన్నప్పుడు చేసిన స్టంట్స్ కావచ్చు, ఏదైనా ఏదైనా రియలిస్టిక్ గా చేస్తారని విన్నాను నేను.
కానీ ఇప్పటికి కూడా యూతే అండి, యూత్ గా ఉన్నప్పుడు అంటున్నారు.
అఫ్ కోర్స్ యూతే, ఆయన ఎప్పటికీ యూతే.
అంటే రామ్ చరణ్ గారు కూడా బీట్ చేయలేరా?
నాకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆయన యూతే.
ఎస్.
Of course, of course.
అంటే రామ్ చరణ్ గారు కూడా బీట్ చేయలేరంటారా?
ఎవ్వరు కొడుకు, ఇప్పుడు కొడుకు తర్వాత రేపు ఇప్పుడు మనవరాలు ఉందనుకోండి, తర్వాత మనవడు పుట్టొచ్చు కదా.
కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమో మీరే top hero, top number 1 hero అంటున్నారు ఇప్పుడు.
ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకొనివ్వండి, no problem.
So what about Pushpa?
Pushpa లేదు,
చూసారా మీరు?
అంటే టికెట్స్ రేట్స్ హై
నేను పుష్ప చూడలేదు, పుష్ప 2 చూడలేదు.
ఎందుకు చూడలేదు?
ఏమో పెద్ద మూవీస్ చూడను. బట్ మెగాస్టార్ అయితే చూస్తాను. అండ్ సాయి పల్లవి మూవీస్ కూడా ఏమైనా వస్తే చూస్తాను.
Thank you madam.